అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. దేశవ్యాప్తంగా డీలిమిటేషన్ చర్చ జరుగుతూ ఉంది. దేశ ప్రధానమంత్రులు పెద్ద పెద్దాళ్ళు కుటుంబ నియంత్రణ పాటించండి, దేశాభివృద్ధి తోడ్పడండి అంటే మేము నిజమేనా అనుకొని దాన్ని అమలు చేసే ప్రయత్నం చేశాము. కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించి ఆ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకున్నాం. సో మా జనాభా ఇప్పుడు తక్కువైంది. ఇప్పుడు వచ్చినటువంటి క్రమంలో రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఆరు డీలిమిటేషన్కి సంబంధించి మా జనాభా, దక్షిణ భారతదేశం జనాభా తగ్గింది. మేము కుటుంబ నియంత్రణ పాటించడం వల్ల ఉత్తర భారతదేశంలో బ్యాక్వర్డ్నెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు పాటించలేదు, వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది. తీరా వస్తే మాది సగం భారతదేశం, అసలు రియల్ భా మూలవాసులం మేము, భారతీయ మూలవాసులం, ఈ దేశ మూలవాసులం మేము. మా దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ డీలిమిటేషన్ చేసే పని చేస్తూ ఉన్నారు. సో అందుకోసం పంతొమ్మిది వందల డెబ్బై జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ చేయమని మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఎందుకంటే మనం ముప్పై ఒకటినే పెట్టుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు కాబట్టి, బీసీ రిజర్వేషన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై బేస్డ్గా డీలిమిటేషన్ చేయమని, లోక్సభ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు చేయమని ఈ సందర్భంగా అడుగుతున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇది ఇంకా యాభై సంవత్సరాలు ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే రెండు వేల డెబ్బై ఐదు దాకా కూడా ఈ డిమిటే డీలిమిటేషన్ కంటిన్యూ కావాలనేది ఈ సందర్భంగా డిమాండ్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. కుటుంబ నియంత్రణ పద్ధతులు పాటించమన్నది మీరే, పాటించిన మాకు మళ్ళీ డీలిమిటేషన్ మీద పేరు పెట్టి గొంతు మీద కత్తి పెట్టి కత్తితోని కోసి చంపినట్టుగా మమ్మల్ని వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అంత మంచి పద్ధతి కాదనేది ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అంటే డీలిమిటేషన్ జరిగితే ఇప్పుడు ఉన్నటువంటి ఐదు వందల నలభై ఏడు సీట్ల స్థానంలో ఐదు వందల నలభై మూడు ఉన్నాయి. మరి ఐదు వందల నలభై ఏడు అంటే నామినేటెడ్ పోస్టులు అయ్యి ఉన్నట్టుంది, ఇండో ఆంగ్లో ఇండియన్స్ వాళ్ళు పెట్టి. ఇది ఎనిమిది వందల నలభై ఆరు ఎంపీ స్థానాలుగా పెరిగే అవకాశం అయితే మనకి కనిపిస్తూ ఉంది. సో ఈ ప్రక్రియ వ్యవస్థ కాంట్రవర్సీ కలిగిస్తుంది. ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య పెరుగుతూ ఉన్నాయి. ఉదాహరణకు యూపీలో ఎనభై నుంచి నూట అరవై రెండు సీట్లు అవుతాయి పరిస్థితి కనపడుతుంది. ఎనభై ఎంపీ సీట్లు ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో, ఇది నూట ఇరవై రెండు స్థానాలు పెరిగేలా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా బీహార్లో నలభై ఎంపీ స్థానాలు ఉంటే అక్కడ డెబ్బై సీట్లు పెరిగే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో ఆ విధంగా చూసినప్పుడు దక్షిణ భారతదేశం సీట్లు పెరగకపోగా తగ్గుదల కనిపిస్తూ ఉంది. సో మేము ఆ విధంగా వెనకబడి మా వాయిస్ ఎప్పటికైనా పట్టల మొత్తం ముఖ్యమంత్రులు, ప్రధాన ప్రధానమంత్రులంతా మేము వాళ్ళే. మా పివి నరసింహరావు కొద్ది కాలం చేసిన దేవగౌడ ఆపధర్మ ముఖ్య ప్రధానమంత్రిలా ఏదో కొంతకాలం పనిచేసినటువంటి ఐకే గుజ్రాల్ కొంతకాలం, దేవగౌడ కొంతకాలం, చంద్రశేఖర్ కొంతకాలం పనిచేశారు ఐదేళ్లలో నేషనల్ ఫ్రంట్ పేరుతో. సో మాకు మాకు వచ్చినటువంటి క్రమంలో దేవగౌడ పీరియడ్ కొద్ది పీరియడే, మా పివి నరసింహరావు గారిని ఎంతమంది పెట్టారో మాకు తెలుసు. అందుకోసం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే పాకిస్తాన్, ఇండియా పాకిస్తాను పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయింది, ఓకే. మరి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయింది? ఈ కథలు నూకబట్టే. ఈ కథలే నూకొద్దు, ఈ కథలు దెంగొద్దు. భారతదేశంలో దక్షిణ భారత్ మా ఓట మాకు రావాలి, మా పద్ధతులు మాకు అనుసరించాలి, మా మాకు ఇవ్వాలి. సో అందుకోసం తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ చెప్పేటువంటి విధి విధానాలకు మేము కట్టుబడి ఉన్నాం. I stand Stalin, Tamil Nadu ముఖ్యమంత్రి I stand Stalin అన్న. సో అందుకోసం మా మీరు ఇచ్చినటువంటి షెడ్యూల్ని మేము అమలు చేస్తాము. అమలు చేసిన వాళ్ళకి ఎక్కువ ప్రమోషన్స్ ఇవ్వాలి కదా, మీరు మళ్ళీ మా మీద పనిష్మెంట్లు.
అంతే కదా సీట్లు తగ్గించడం అంటే. ఎనభై నుంచి నూట ఇరవై రెండు సీట్లు అంటే ఉత్తరప్రదేశ్లో తగ్గాలి కదా, ఎనభై సీట్లు యాభై సీట్లకు రావాలి కదా. మీరు నిజంగా కుటుంబ నియంత్రణ పాటించే ఉంటే మీరు ఢిల్లీలోనే ఉంటారు, ఢిల్లీ అనుకుని ఉండదు కదా అది దేశం రాష్ట్రం. సో ఆ విధంగా ఉత్తర భారతదేశ ఆధిపత్యం నెలకొనే పరిస్థితుంది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఎందుకు విడిపోయిందంటే ప్రధానమైన ఎజెండా వాళ్ళని చిన్న చూపు చూసేటోళ్ళు. ఆంధ్ర వాళ్ళు తెలంగాణను చిన్న చూసినట్టు భాష మీద, యాస మీద, ఆహారపు అలవాట్ల మీద ఎట్లా చిన్న చూపు చూసేటోళ్ళు. తూర్పు పాకిస్తాన్ అనేటువంటి బంగ్లాదేశ్ని, పశ్చిమ పాకిస్తాన్ అనేటువంటి ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ చిన్న చూపు చూసేటోళ్ళు. ఎట్లనే మా దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశం వాళ్ళు ఎట్లా అవమానపరుస్తున్నారో చిన్న చూపు చూస్తున్నారో అట్లనే చేసేటోళ్ళు. ఈ క్రమంలో ముజిబుర్ రెహమాన్ అనుకుంటాను ఆ రాష్ట్ర ఆ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు. ఎక్కడి నుంచైనా కావచ్చు కదా, దేశ ప్రధాని సిటిజన్ అయితే ఆ అర్హతలు ఉంటాయి. ప్రధానమంత్రి అయితే ఎంత రాజకీయం చేశారండి? ఆ ప్రభుత్వాన్ని గోలుగొట్టి చేసేసే క్రమంలో అప్పుడు వచ్చింది కదా వాళ్ళు, అందుకోసం కదా బంగ్లాదేశ్లో విడిపోయింది. భారతదేశంలో కూడా అదే జరుగుతుంది. కథలు నొక్కితే మాత్రం జరగబోయేది అది. ఈ దేశ మూలవాసులం మేము. మీరు చాలా విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఉత్తర భారతదేశంలో, మాకు తెలుసు ఈ కథలన్నీ, చరిత్రలు తెలుసు. ఐదేళ్ల కింద వచ్చినా పదేళ్ల కింద వచ్చినా మీరు వలస వచ్చిన వాళ్ళే మా దేశానికి. ఈ దేశంలో పుట్టి పెరిగిన వాళ్ళం మేము. మా తరతరాలు యుగాలు ఈ దేశంలో ఈ భారత నేల మీద పుట్టిన వాళ్ళం మేము. మా వాటా మాకు ఇవ్వాలి. ఈ పేరుతోని డీలిమిటేషన్ పేరుతోని గనక మీరు సీట్లు తగ్గించే ప్రయత్నం చేస్తే దానికి పర్యవసానాలు మీరే ఎదుర్కొంటారు. సో అది నేను తెలియజేస్తా ఉన్నాను. పోలా డెబ్బై రెండులో ఇందిరాగాంధీ ప్రభుత్వం డీలిమిటేషన్ ప్రక్రియ మొదలుపెట్టింది, దాన్ని వాయిదా వేసింది. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలు నష్టపోతాయని ఇక్కడ జనాభా నియంత్రణ కీలకమైన నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాలు అమలు చేస్తున్నారు. సో ఇందిరాగాంధీ కూడా ఇక్కడ ఖచ్చితంగా తీసుకుంటే అంటే అనేక సామాజిక ఉద్యమాలు జరిగినాయి. అటు తమిళనాడులో, కేరళలో, కర్ణాటకలో. కేరళలో నారాయణ గురు, తమిళనాడులో పెరియార్ రామస్వామి, ఇంకా అనేక బౌద్ధ ఉద్యమాలు, జైన ఉద్యమాలు, ద్రవిడ ద్రవిడ ఉద్యమం ఇక్కడ పెద్ద ఎత్తున నడిచింది అనేది చెప్పదలుచుకున్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, రెండు వేల ఒకటిలో ప్రధానిగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయి కూడా ఇలాగే అభిప్రాయం అభిప్రాయపడ్డాడు. సో దక్షిణ భారతదేశం ఏదైనా టాస్క్ ఇస్తే దేశానికి సంబంధించి దాన్ని అమలు చేసే దాంట్లో ముందుంటుంది అనేది సుస్పష్టం. ఇది నేను చెప్పడం కాదు, నేను పనిచేసే వేదికలు చెప్పడం కాదు, దేశంలో చరిత్రను తిరిగేస్తే ఎవరికైనా ఇది అవగతమవుతుందని తెలియజేస్తున్నాను. ఈ పేరుతోని మా దక్షిణ భారతదేశానికి సంబంధించి మా వాయిస్ ఉనకుండా, మా వాయిస్ కనపడించకుండా చేసే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. మేము ఇప్పటికే చెప్తా ఉన్నాం, నూట పంతొమ్మిది వందల డెబ్బై బేసుడుగా పంతొమ్మిది వందల డెబ్బై బేసుడుగా అంటే జ కుటుంబ నియంత్రణ స్టార్ట్ కాకముందు బేసుడుగా డీలిమిటేషన్ చేయండి, మా వాటా మాకు ఇవ్వండి. ఇది యాభై ఏళ్ళు ఉండాలి, రెండు వేల డెబ్బై ఐదు దాకా కూడా ఇదే కంటిన్యూషన్ ఉండాలి. ఒకవేళ మీరు మళ్ళీ డీలిమిటేషన్ చేయదలుచుకుంటే పంతొమ్మిది వందల డెబ్బై బేసుడునే డీ డీలిమిటేషన్ చేయాలి. అప్పుడు మా మా వాళ్ళు కూడా దక్షిణ భారతదేశ ముఖ్యమంత్రులు కూడా ఇప్పటికే అటు చంద్రబాబు సిబిఎన్, ఇటు స్టాలిన్, రేవంత్ రెడ్డి, ఇంకా అదేవిధంగా తమిళనాడులో సిద్ధరామయ్య వీళ్ళంతా కూడా, కేరళలో పినరయి విజయన్, ఈ ముఖ్యమంత్రులంతా కూడా ఇప్పటికే కుటుంబ పిల్లల్ని కనండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఖచ్చితంగా ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు కూడా కంటెస్ట్ చేయొచ్చు అని చెప్పేసి ఆ జీవోని, పాత జీవోని రద్దు చేసి కొత్త జీవోని తీసుకొచ్చినట్టు పరిస్థితి మనం చూస్తాను. అందుకోసం మాది మాకు ఇవ్వండి. సో మీరే సిద్ధాంతాలు మీరే పెడతారు, సంస్కరణలు మీరే పెడతారు, అమలు చేసిన వాళ్ళకి శిక్షలు ఏంటండి? అమలు చేసిన వాళ్ళకి ఎక్కువ ప్రమోషన్లు ఇవ్వాలి, సర్టిఫికెట్లు ఇవ్వాలి, ఇంకా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి. సో అందుకోసం ఈ దేశ మూలవాసులు మమ్మల్ని అట్లా ఉన్నాయండి. కెలికి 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 చంపితే మేము బంగ్లాదేశ్ లాగా మేము దక్షిణ భారతదేశం సపరేట్ అవుతాం. ప్రతిదానికి కెలక్కండి, మీ ఇష్టం, మా మనోభావాలను గౌరవించి ముందుకెళ్ళండి. మీరు ఉత్తర భారతదేశ జనాభా మంది గొర్రెల మందలు వేసుకొని మా మీద తడాకా చూపిస్తామంటే ఎవడు ఇక్కడ గాజులు దొరుకునేడు, పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. చెప్తా ఉన్నాం, పర్యవసానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంకా అదేవిధంగా హిందీ ఉద్యమానికి సంబంధించి దరిద్రాల్లో దరిద్రం ఏంటంటే అమెరికా అధ్యక్షుడు ఇంగ్లీష్లో మాట్లాడితే ఆ దేశ ప్రజలందరికీ అర్థమైంది. భారతదేశంలో ఏది ఏ భాష పద్నాలుగు పద పదహారు భాషలు ఉన్నాయి. పివి నరసింహరావు అంటే ఈ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రానికి మాట్లాడారు, ఆయన పదిహేను పదహారు భాషలు వచ్చు కాబట్టి, పద్నాలుగు నుంచి పదహారు భాషలు వచ్చు కాబట్టి. ఇది ఈ దేశ ప్రధానమంత్రి హిందీలో మాట్లాడితే ఐదు రాష్ట్రాలకే, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ ఒకటి, ఢిల్లీ రెండు, మధ్య మధ్యప్రదేశ్, బీహారు, పంజాబ్, హర్యానా అనుకుంటున్నాం. సో ఐదారు రాష్ట్రాలకే దేశ ప్రధానమంత్రి మాట్లాడింది అర్థమవుతుంది. చాలామందికి చాలామందికి అర్థం కాదు. టీవీలో ఆ ఏ రాష్ట్ర పోడు జర్నలిస్టులు లేకపోతే ఏ రాష్ట్ర మీడియా చెప్పిన దాన్ని, ఆ పేపర్ రాసిన దాన్ని అదే నిజమని నమ్ముతారు ప్రజలు. ఆ దరిద్రం ఒకటి ఉన్నది, దరిద్రాల దరిద్రం. ఇదొకటైతే ముఖ్యంగా తమిళ్ ద్రవిడ ఉద్యమం పేరుతోని ముందు నుంచి హిందీని వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. సో అంత మాత్రాన మాతృభాషను గౌరవించుకుని ముందుకు పోవాల్సిందే. సో I stand Stalin. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా వాళ్ళ వాళ్ళ మాతృభాషను గౌరవించుకుని ఉపాధి భాష, ఉద్యోగ భాషని నేర్చుకున్నారు. ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, జపాన్లో వస్తే జపాన్ భాష ఉపాధి మార్గాలు, చైనాలో వస్తే చైనా భాష నేర్చుకునే ప్రయత్నం చేశారు. ఉపాధి మార్గాల్ని మేము కాదనట్లేదు, కానీ మాతృభాషను ఎవరు అంటే అమ్మ భాష కదా, వాళ్ళ యొక్క ఆచార వ్యవహారాలు అందులో దాగి ఉంటాయి. దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో దాన్ని మేము స్వీకరిస్తున్నాం, గౌరవిస్తున్నాం, ఆ విధంగా ముందుకు పోవాలని తెలియజేస్తా ఉన్నాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.